చేస్తారు డస్ట్బిన్లో వేయాలండి. తిన్న తర్వాత వాటర్ ప్యాకెట్లు అన్నీ కూడా.
ఆంధ్రప్రదేశ్లోని kakinada లో వినాయక నిమజ్జన వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. స్థానికంగా ఉన్న బీచ్లో భక్తులు వినాయక విగ్రహాలను నిమజ్జనం చేస్తున్నారు. భక్తులు పెద్ద సంఖ్యలో నిమజ్జనం కోసం ఇక్కడికి చేరుకుంటున్నారు. భారీ విగ్రహాలను నిమజ్జనం చేయడానికి ప్రత్యేకంగా క్రేన్లు కూడా ఏర్పాటు చేశారు. నిమజ్జన వేడుకలు స్మూత్గా జరిగేందుకు పోలీసులు, బీచ్లో ఉన్న సిబ్బంది భక్తులకు సహాయపడుతున్నారు.
విగ్రహాలు త్వరగా దించి నిమజ్జనం పూర్తి చేసుకుని వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. దయచేసి సీలో ఎవరు ఎక్కువసేపు ఉండడానికి వీల్లేదండి. ఎందుకంటే మిగతా విగ్రహాల వాళ్ళు, వాళ్ళ యొక్క బృందాల వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు మనలాంటి భక్తులే. మీ యొక్క కమిటీ పేరు, మీ ఊరు పేరు, మీ ప్రాంతం ఇక్కడ చెప్తే ఇక్కడ అనౌన్స్ చేయడం జరుగుతుంది. ప్రశంసా పత్రం ఇవ్వడం జరుగుతుందండి. ఆ శానిటరీ ట్రాక్టర్ ఒకటి ముందుకు వెళ్ళిపోవాలండి, ఒకటే ఉండండి. రెండు ట్రాక్టర్లు వచ్చాయి, ఒక ట్రాక్టర్ ముందుకు వెళ్ళిపోవాలండి. దయచేసి గమనించగలరు. ఒక ట్రాక్టర్ ఎదురు పెట్టండి, ఒకటి గమనించగలరు. ఎందుకంటే రెండు ఉంటే మళ్ళీ ప్లేస్ సరిపోవట్లేదు కదా మనకి ఇక్కడ. ఈ ట్రాక్టర్ క్లీన్ చేయాలండి. సర్పవరం గొల్లపేటకు సంబంధించిన వినాయకులు వారి భక్తులకు అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. దయచేసి గమనించండి. ఒకటే రెండు పట్టుకెళ్తాం వెనకమ్మా. సమాజంలో మంచి పౌరులు మిగలండి.
డస్ట్బిన్లో డస్ట్బిన్లో ఉపయోగించండి. స్వచ్ఛ భారత్ను పాటించండి. సమాజంలో మంచి పౌరులుగా మెలగండి. ఒకవేళ మీరు రోడ్డు మీద కింద వేసి వెళ్ళిపోతే మీరు సమాజ ద్రోహుల కింద లెక్క. బాగా గుర్తుపెట్టుకోవాలా. మీరు సమాజ ద్రోహులా మంచివాళ్ళ అన్నది మీ గుండెల మీద చేసుకుని ఆలోచించుకోవాల్సి వస్తుంది. డస్ట్బిన్లో వాడండి, డస్ట్బిన్లో వేయండి మీ చెత్తనంతని కూడా. దూరం నుంచి విసిరేసి వెళ్ళిపోతే ఎగిరిపోయి గాలికి వెళ్ళిపోతున్నాయండి. మీ కింద పడేది సరిగా పడట్లేదు, అందులో చూసుకుని వేయండి దయచేసి.
మీరు ప్రసాదాన్ని, వాటర్ ప్యాకెట్లు అన్నింటినీ కూడా తిన్న తర్వాత డస్ట్బిన్లో వేయవలసిందిగా కోరుచున్నాం. ప్రధాని నరేంద్ర మోడీ కలైన స్వచ్ఛ భారత్ను నెరవేర్చండి. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్, స్వచ్ఛ భారత్.
తెలియజేసుకుంటూ వారిని సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. నిమజ్జన కార్యక్రమం పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా మీ పేరు చెప్పి ప్రశంసా పత్రం.
వాటర్ ప్యాకెట్లు డస్ట్బిన్లో వేయాలండి. మీరు ఎవరైతే ప్రసాదాలు తీసుకున్నారో వాళ్ళు కూడా డస్ట్బిన్లో వేయాలండి. కింద నెక్స్ట్ వరకు అవకాశం కల్పించాలండి. ఈ విగ్రహం ఎవరికైనా దించాలి త్వరగానే. మీ అందరూ ఈ లోపల దిగండి, దిగేసి రెడీగా ఉండండి. ట్రైన్ వెనక కూడా ట్రాక్టర్ ఆగాలండి ఒక 2 నిమిషాలు. మీరు త్వరగా అందరి కింద దిగండి. ముందు ఇక్కడ ఖాళీ అయిన తర్వాత మీరు దిగండి, అక్కడ ఉండండి సార్, ముందుకు రాకండి, అక్కడే ఉండండి. మీరు రెడీగా ఉండాలండి ముందుగా ఎత్తేసుకుని, అంతేగాని ఇక్కడికి వచ్చిన తర్వాత గంట సేపు పడుతున్నాయండి అయినా పోవడానికి. క్లీన్ చేయాలా? ఎక్కువసేపు ఉండండి, వీళ్ళకి క్లియర్ చేయాలి అందరూ కూడా. నిమజ్జనం వరకే ఇక్కడ స్నానాలు ఎక్కువసేపు ఉండడం చేయడం వీలేదండి. ఇక్కడ క్లియర్ చేయాలా? సీ క్లియర్ చేసి బయటికి రావాలి. ఫోటో లేదండి, ఫోటో.